Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Folk singer Gaddam Raju మరి ఎందరినో ఆయన ఆటలతోటి ఆయన పాటలతోటి ఎందరినో నవ్వించి ఎంతో మంచి ఆటలు పాటలు పాడిన ఫోక్ సింగరు గడ్డం రాజు ఇవాళ మన నుండి దూరమైండు. ఆయన గురించి ఒక మా కళాకారుల బృందం చే ఒక మంచి పాట. వాళ్ళది ఎక్కడో కాదు, మా దగ్గరనే జాఫర్గన్ పేటు. ఇక ముందు పేరుకు వచ్చే ముందు ఆ దేవుడు ఓర్వక నరుడు ఓర్వక శనక ఆవేశంతో అకాల మరణమైంది కాబట్టి అన్నా నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతి కలగన్నని మా కళాకారుల తరపున ఒక చిన్న పాట. నిన్నుగన్న నీ తల్లి, నిన్నుగన్న నీ తండ్రి, నీ తల్లి భారతవ్వ, నీ తండ్రి వెంకట స్వామి, నీ కొరకు ఎంతో మంది కళాకారులు బాధపడుతున్నారు. శనక ఆవేశంతోటి నీ ప్రాణాలను వేనవు గాని నిన్నుగన్న నీ తల్లి కొడకా నువ్వు ఏడబోతివిరా కొడకా రాజు, నువ్వు పుట్టినాడు మేము సంబరపడ్డము కొడకా, మేము సంతోషపడ్డమురా. ఈ కన్న తల్లి భారతవ్వ, కన్న తండ్రి వెంకటస్వామికి నువ్వు ఏమి చెప్పిపోతివి కొడకా. కన్నోళ్ళ ముందట గడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్లబడరాక దుఃఖమేర కొడక. నిన్ను ఎవరేమన్నరాని అంతాగత్యం వేసుకున్నావు కొడుకో. నీ తోటి కళాకారులు నీ కొరకు బాధపడుతున్నారు, నీ కొరకు ఏడుస్తున్నారు. మందలిచ్చి మాట్లాడి పోదవు రారా కొడకా రాజు. నీ తోటి స్నేహితులు బాధపడుతున్నారు కొడుకో. కొడకా రాజు, నీ మాటెంత సక్కదనము, నీ పిలుపెంత సక్కదనము, నీ రూపెంత సక్కదనము రాజు. కొడకా కొడకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువవురా. ఓ కొడకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువవురా.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలవరా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఏ తోవాలత్తవురా నా కొడుకు. ఎత్తగల్లా పడతావురా ఓ రాజు, ఎత్తగల్లా పడతావురా నా కొడుకా.
ఓ కొడుకా యాడున్నో బిడ్డ అమ్మని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
శివరాత్రి పండుగ నాడు ఒక్క పొద్దులు ఉండి నా కొడుకు కడపారగన్నారా నా కొడుకా, కన్న తల్లి నున్నారా ఓ కొడుకో.
ఓ కొడుకా యాడున్నో బిడ్డ నాన్నని పిలువవురా.
ఓ కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలవకురా.
ఓ కొడుకా యాడున్నో బిడ్డ నాన్నని పిలువవురా.
ఓరయ్యో నీ అడుగుల సోడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓ తల్లి భారతవ్వ అవ్వ నేను పోతున్నా మాయవ్వో. నా చూడకే మాయవ్వ, నా దారి చూడకే భారతవ్వ.
ఓ కొడుకా యాడున్నో బిడ్డ అమ్మని పిలువవురా.
అయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓ అవ్వ భారతవ్వ, ఓ నానా వెంకట స్వామి, నా ప్రాణం పోంగా మీరు నాకు యాది కట్టిండ్రే అవ్వో. చిన్ననాటి నుంచి నా కొడుకు బతకాల, నా కొడుకు పేరుకు రావన్నాని ఓ పూట తిని ఓ పూట పడుకోని కడుపు చిన్నగా వేసి కళ్ళు పెద్దగా వేసి నన్ను సాదుకున్నారవ్వా, నన్ను చూసుకున్నారే భారతవ్వ.
ఆ
అయ్యో చెట్టెత్తు కొడుకులే మాయమ్మ, నేను చేదాటిపోతున్నా ఓ నాన్న, నా వాదుడాకే వెంకట స్వామి.
కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలవరా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
గడ్డం వారి ఇల్లల్లా నా పేరు మాసింది, నా బండ ఒడిసింది అమ్మా. నా కొడుకు బండి మీద వత్తడో, నా కొడుకు కారు వత్తడో, నా కొడుకు వత్తడా అని నాతో వదుడకే అమ్మా. నాతోటి కళాకారులను వదిలిపెట్టి అగో తీరనాటువంటి అందరిని వదిలిపెట్టి బాంధవుల వాసి బలగాన్ని వాసి నేను అడవి నీళ్ళు కట్టుకుంటున్నా. భూమి మీద బుక్కడు నాకు ప్రసాదం ఒడిసిందే అమ్మా. మరి ఆ కన్న కొడుకు ఫోక్ సింగర్ అటువంటి గడ్డం రాజు అందట్లకెళ్ళి దూరమైంది కాబట్టి తన ఆత్మ శాంతి కొరకు మా కళా బృందం తరపున ఒక చిన్న పాట. నా పేరు నర్ర సతీష్ యాదవ్, పెద్దపల్లి జిల్లా ముత్తార మండలం లక్కారం గ్రామము. మరి మా పక్కనే ఉంటది పది కిలోమీటర్లు చాపరగన్పేట. మంచి పేరు కచ్చిన ఆ గడ్డం రాజు ఆయన అటువంటి ఎంతో ఆటలతోటి పాటలతోటి అందరినీ ఆటల మాట నవ్వించిన వాడు అందట్లకెళ్ళి దూరం అయింది కాబట్టి మా బృందం తరపున ఈ యొక్క పాట పాడడం జరిగింది. ఆయన ఆత్మశాంతి కలగాలి. నా తోటి కళాకారులు మరి ఆ అటువంటి కుక్కల కుమార్ యాదవ్, అదే విధంగా బేగంపేట కోండ్ర కుమరయ్య గౌడు, బేగంపేట కంచు రమేషు, మా నలుగురి తరపున అదే విధంగా మరి ముత్తారం మండలము, మరి పెద్దపల్లి జిల్లా, మరి అదే విధంగా మైదంబండ గ్రామస్తుడు నిమ్మల ఎల్లయ్య, ఈయన ముదిరాజు, ఆయన తరపున కూడా ఆ గడ్డం రాజుకు ఆత్మశాంతి కలగందని కోరుకుంటూ జోహార్ గడ్డం రాజుకు, జోహార్ గడ్డం రాజుకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.